ఉపేంద్ర రాజమణిహారాన్ని కారులో తీసుకువస్తూ రోజాకి ఫోన్ చేస్తాడు. నువ్వు నా చేతికి నకిలీ రాజమణిహారాన్ని ఇచ్చి నన్ను మోసం చేస్తావా? నేను అక్కడికే వస్తున్నా, నిన్ను ఇరికించేస్తాను, చూస్తూ ఉండు అని ఫోన్లో వార్నింగ్ ఇచ్చి ఫోన్ పెట్టేస్తాడు. అయ్యో, ఇప్పుడు అది నకిలీ రాజమణిహారం అని తెలిసి అత్తయ్య నన్నే కదా తిడతారు, ప్రశ్నిస్తారు, ఇప్పుడు ఏం చేయాలి అని రోజా టెన్షన్ పడుతూ ఉంటుంది. పూజ పూర్తి చేసుకున్న చామంతి ఇంటికి రాగానే ఇప్పుడు వరలక్ష్మి అమ్మవారి మెల్లో ఆ రాజమణిహారం వేసి పూజ చేస్తారంట, రాజమహల్ నుంచి తెప్పిస్తున్నారు అని చంద్రిక చెప్తుంది. వెంటనే చామంతి చిట్టి దగ్గరికి వెళ్ళి, చూడు చిట్టి, ఇప్పుడు ఉపేంద్ర ఆ రాజమణిహారం అమ్మవారి విగ్రహాన్ని తీసుకువస్తూనే నేను నా చేతుల్లోకి తీసుకుంటాను, అప్పుడు ఆ నకిలీ రాజమణిహారాన్ని తీసేసి అసలైన రాజమణిహారాన్ని పెడతాను అని చెప్తూ ఉంటుంది. ఇదిగోండమ్మా రాజమణిహారం, మీరు చెప్పినట్లే తీసుకువచ్చాను అని ఉపేంద్ర ఇస్తూ ఉంటే, నా చేతికి ఇవ్వండి, నేను తీసుకువెళ్తాను అని చామంతి అంటుంది. దాంతో రమాదేవి ఒక్కసారిగా మండిపడుతూ, ఏయ్, ఆ రాజమణిహారం ఎంతో పవిత్రమైంది, నీలాంటి పనిదాని చేతులకి ఆ రాజమణిహారాన్ని నేను ఎలా ఇస్తాననుకుంటున్నావు, నీకు తాకే అర్హత కూడా లేదు అని రమాదేవి అరుస్తూ ఉంటుంది. అయ్యో, ఇప్పుడు అమ్మగారు ఆ రాజమణిహారాన్ని నా చేతికి ఇవ్వలేదు, మరి ఇప్పుడు నేను ఎలా మార్చాలి అని చామంతి ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకోవైపు రోజా ఇప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. మరి రోజా చేతికి వెళ్ళిన తర్వాత తీసుకొని మార్చేస్తుందా, లేకుంటే మళ్ళీ రమాదేవి చేత తిట్లు తింటుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.